హాయ్ అండి, నేను సరోజరాయుడిని. మా మనమరాలతో కలిసి కుంభకర్ణుని దగ్గరికి వచ్చినాను. మా ఊర్లో చాలా ఫేమస్ కుంభకర్ణుడు, చూపిస్తాను చూడండి. బెంగళూరు హైదరాబాదు హైవేలో ఉంటుంది. ఎప్పుడన్నా బెంగళూరు వెళ్ళే వాళ్ళు కానీ హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు కానీ మా కుంభకర్ణుని చూసి వెళ్ళొచ్చు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అన్నీ చాలా బాగుంటుందని నేను చూపిస్తాను చూడండి. చూడండి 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 కుంభకర్ణుడు.
Hi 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 hi
అదండి పెద్ద చిన్న కుంభకర్ణి వచ్చింది చూడండి, చిన్న కుంభకర్ణి చూడండి, రావణాసురుడు లేపడానికి.
hi. చూడండి మా కుంభకర్ణుడు.
నువ్వు చెప్పు.
చూడండి మా కుంభకర్ణుడు రావణాసురుడు రాముడు గొడవ పడుతున్నప్పుడు కుంభకర్ణుడు లేపడానికి ప్రయత్నాలు చేస్తాడు.
గొడవ కాదు, యుద్ధం చేస్తున్నప్పుడు.
యుద్ధం చేసేటప్పుడు
యుద్ధం చేస్తున్నప్పుడు ఈయన 6 నెలలు పడుకుంటాడు, 6 నెలలు లేస్తాడండి.
తింటాడు.
తింటాడు, 6 నెలలు తింటాడు. ఆయన్ని యుద్ధానికి పంపించేకి అందరూ విశ్వ ప్రయత్నం చేస్తున్నారండి.
చూడు ఏనుగు హెయిర్స్ లాగుతాంది.
అదే చూడండి, ఏనుగులతో తొక్కిస్తున్నారు.
ఆయన అలసిపోయి కూర్చునేసినాడు.
అలసిపోయి పండుకున్నాడా? కాదమ్మా, తిని నిద్రపోతున్నాడు ఆయన, 6 నెలలు లేడు.
కాదు, ఈయన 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 చూపి.
అవునా, అలసిపోయినాడా? ఓకే, నేను చూడలేదు. అవునే, అవును, అలసిపోయి కూర్చున్నాడు, కరెక్ట్. ఇక్కడ చూడండి, ఆయనకి మాంసము వాసన చూపిస్తున్నారు.
చూడు ఇక్కడ మాంసం పెట్టి ఊపుతున్నారు ఊపుతున్నారు.
మాంసము ఇక్కడ డ్రమ్స్తో కొడుతున్నారు చూడండి, ముక్కులో శూలాలతో గుచ్చుతున్నారు, డ్రమ్స్ కొడుతున్నారు చూడండి.
అవును
ఆయన ఎంత పెద్దగా ఉన్నాడు. లోపల పెద్ద లోపల చాలా పెద్దగా సినిమా హాల్ అంత ఉందండి లోపల. మీకు ఆ లోపల కూడా వెళ్ళి చూసిస్తాను.
నానమ్మ, శూలాలతో ముక్కులో గుచ్చితే రక్తం రాలేదా?
ఆ రక్తమా? వస్తుంది వస్తుంది, నీకు గుచ్చితే వస్తుంది.
నాకు కాదు, కుంభకర్ణుడికే.
నీకు కూడా గుచ్చల్లా, నువ్వు పెద్ద కుంభకర్ణి, పెద్ద కుంభకర్ణుడు చిన్న. చూడండి పైకి ఎక్కుతున్నారు.
సరే రా, మన ఫ్రెండ్స్కి చూపిద్దాం.
అక్కడ చూడండి, పైన మీకు ప్లేట్లో కనిపిస్తుందో లేదో కానీ అక్కడ గొర్రెలు బాగా కాల్చి ఆయనకు వాసన పెడుతున్నారు. ఆయన ఆ వాసన కన్నా లేస్తాడేమో అని. చూడండి చూడండి
చూడండి చూడండి, డ్రమ్స్ కొడుతున్నారు ఆడ.
చూడు చూడు చూడండి.
లోపలికి ఎంటర్ అవుదాం రా.
ఆహాహా, ఎంటరా? ఫస్ట్ నుంచి ఈ ఎంటర్ వద్దు, అక్కడ సరేలే, అక్కడే వస్తామా? సరే. చూడండి, మేళాలతో డ్రమ్స్తో ఆయన లేపాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఆయన మాత్రం లేలేదండి.
ఆయన లేయన్నానమ్మా.
లేడా?
నాకు ఒక డౌట్, కుంభకర్ణుడు రాక్షసుడా లేకపోతే దేవుడా?
దేవుడు కాదమ్మా, వాళ్ళంతా రాక్షసులు.
ఓకే,
రాక్షసుకి
అంటే రావణాసురుడు సైడ్.
వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వీళ్ళంతా అన్నదమ్ములు. నాకు కూడా పెద్ద చరిత్ర తెలీదు, నేనేందో చెప్తున్నాను.
ఓహో, ఇక్కడ కూడా గుచ్చుతున్నాడు
చూడండి, అక్కడ మాంసం కాలుస్తున్నారు, వాళ్ళు కాలుస్తున్నారు, ఒక పక్క తింటున్నారు చూడండి.
శూలాలతో గుచ్చినారు చూడు.
ఇక్కడ చూడండి శూలాలతో ఎలా గుచ్చుతున్నారో.
చూడండి, this is second ఎంట్రన్స్ అక్కడ ఫస్ట్ వెళ్తాం,
చూడండి ఇప్పుడు ఎంట్రన్స్ లోపలికి. ఇది కుంభకర్ణుని చూడండి, పొట్ట దూరం నుంచి నీకు కనిపిస్తుంది. పొట్ట లోపల లోపలికి వెళ్ళాలి, ఎంట్రన్స్ లోపల. చూడండి, అది చూడండి
అక్కడికి వెళ్దాం. రండి రండి రండి.
చూడండి చూడండి చూడండి. ఆయన పాదాలు ఓ అమ్మ ఎంత పెద్దగా ఉన్నాయో
నర్మ నిన్ను తొక్కితే అనిగిపోతావు.
చూడండి. ఆయనకి కళ్ళు ఎత్తకపోతున్నారు ఇక్కడ చూడండి.
ఏమి ఏమి చేపలు చేపలు
చేపలు కాదు అది, మటనే కాలుస్తున్నారు ఆయనకి.
కాదు, చేపలు చూడు.
చేపలా?
చూడు.
ఏ చేపలు కాదు.
అయ్యో చూపి నాన్నమ్మ నీట్గా.
ఆయన చూడు, ఆయన చేతిలో ఉండేది చూడు ముక్క. అది చూడండి పాదాలు.
ఇట్రా కొంచెం ముందరకు రా.
పిల్లలు ఆడుకోవడానికి చాలా ఇక్కడ చాలా బాగుంటుందండి. ఇదో ఈ కుంభకర్ణి చూడండి.
చూడండి ఫ్రెండ్స్ మా నాన్నమ్మ ఎలా ఉంటుందో.
దుబ్బూరి దుబ్బూరి మా పాప కితకితల్లో హీరోయిన్ అండి.
రండి రండి చూపిస్తారా,
కితకితల్లో నెక్స్ట్ హీరోయిన్ అయ్యి పాప కితకితల్లో.
రండి చూపిస్తాను. కితకితలు టూలే.
చూడండి పాదాలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఆయన మధ్యలో అగ్గి పెట్టినారండి. వేసి ఒక పెద్ద పెద్ద కుండ పెట్టి మంట పెట్టినారు ఆయన కాళ్ళ మధ్యలో. ఒకరు నత్తిని ఎత్తుకున్నారు చూడండి. నేను లోపలికి వెళ్తున్నాను.
So come on guys, come on come on.
come on come on పదండి, పదమ్మా మేడం పద.
దాన్ దాన్ రండి
రండి రండి, చెప్పండి ఏందన్నా మీకు వస్తే చెప్పండి.
రండి. చూడండి కుంభకర్ణుడు ఎంట్రన్స్.
ఎంట్రన్స్ చూడండి.
సో ఓయ్
అమ్మో రీసౌండ్ వస్తుందండి లోపల.
చూడు, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఎంట్రన్స్.
చూడండి ఎంట్రన్స్. ఇలా కూడా వెళ్ళొచ్చు లోపలికి, ఇలా కూడా వెళ్ళొచ్చు.
I'm photo చూడండి, Photo photo.
Photo photo. అమ్మో బాగున్నా. పైన పోయి కరుసుకో, కుంభకర్ణుని పోయి కరుసుకో, కుంభకర్ణుని బిడ్డ అని చెప్తా.
కుంభకర్ణుడు గడుచుకుంటానులే. రా పదం. Entrance entrance.
Okay okay చూడండి.
wow, ఇట్స్ పాదాలు ఇవి,
పాదాలండి చూడండి.
పాదాలు
పాదాల్లో మనం నడుస్తున్నాం అనమాట.
పాదాలు ఇవంతా, ఇదంతా పాదం చూడండి.
పిల్లలంతా ఆడుకుంటున్నారు.
ఒక్క పాదం, ఒక్క పాదం ఇంత పెద్ద ఉంది
ఒక్క పాదం చూడండి ఇది.
చూడండి. ఇక్కడ కూడా హాల్లా కనిపిస్తున్నారు. ఇక్కడ మనం నివాసించవచ్చు.
చూడండి. ఇట్లా పద, ఇక్కడ చూపిద్దాం ఈ పాదం.
రాండి రాండి. ఇది నెక్స్ట్ మనం ఫస్ట్ చూపించాం కదా,
నెక్స్ట్ ఇంకొక పాదం, ఇంకో పాదం నుండి ఇది.
ఇంకో పాదం.
ఈ రెండు పాదాలండి. చూడు ఎంత వెడల్పు ఉందో.
రా నాన్నమ్మ రా.
ఇంకా రా రా వస్తున్నా పదమ్మా.
కమాన్.
పొట్టలేకపోతున్నామండి, పొట్టలేకి పద.
వావ్, చూడండి, this is stomach, Kumbhakarna stomach.
అమ్మాయి స్టమక్ స్వామి. పెండ్లిళ్ళు అక్కడ పెండ్లి ఫంక్షన్ హాల్ అంత ఉందండి ఇది.
Function hall కన్నా పెద్దదే
చూడండి ఫంక్షన్ హాల్ కన్నా పెద్దదే ఉంది.
నానమ్మ. చూపి దీంట్లో పేగులు అవన్నీ లేవు కదా నానమ్మ,
చూపిస్తానమ్మా. చెప్పండి, చెప్పు నువ్వే.
పేగులు అవన్నీ లేవు.
గాయ్స్, మా నాన్నమ్మకి చెప్పండి పేర్లన్నీ పెట్టిమని.
నీ దగ్గర ఉన్నాయి కదా. పెట్టిస్తాం పెట్టిస్తాం. నీ పేగులు తీసి ఆయన మెడలో వేస్తా.
చూడండి, మనం ఇది ఫంక్షన్ హాల్గా చేసుకున్నాం.
ఇది కుంభకర్ణుని లోపల సైడ్ అండి. చూడండి ఎంత పెద్దగా ఉందండి, పెద్ద ఫంక్షన్ హాల్ ఉన్నంత ఉంది.
అంతా బాగుండే అంతా గీసేశారు చూడండి గోడలకి.
గోడలకంతా గీసినారు. ఈరోజు సండే కదండి, అందరూ చాలామంది వచ్చారు చూడడానికి. చూడండి ఫ్యామిలీలు మొత్తం. అక్కడ నేను దూరం నుండి చూపిస్తున్నా, అది రౌండ్స్ కనిపిస్తుంది, అది తల అండి.
రా వెళ్దాం.
దాని లోపలికి నేను ఎక్కలేనమ్మా, ఎక్కలేను. ఇటు నుండి చూపించినాం కదా, చాలా పెద్దగా ఉంటుందండి. చూడండి ఇది తలాలే, అదే నేను అదే తలనే చెప్తున్నా.
That is తల. తల చూడు ఏమున్నాయో.
చూడండి ఇది తర్వాత ఇంకొక ఎంట్రన్స్, తర్వాత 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 ఇంకొక ఎంట్రన్స్.
అది ఇంకొక ఎంట్రన్స్ చూడండి.
అంటే ఇక్కడ 4 ఎంట్రన్స్ ఉన్నాయండి వెళ్ళడానికి. మేడం పదండి.
రా రా రా, వెనకాల చూపిస్తాను.
ఓకే ఓకే, పదండి పదండి.
చూడండి స్టమక్ ఇంత పెద్దగా.
ఇదిగోండి ఇటు సైడ్కి వచ్చాను. ఇటు సైడ్ పడుకున్నాడు, చెయ్యి కడుపు మీద పెట్టుకొని పడుకున్నాడు. ఇదిగోండి ఇది అట్లా పెట్టుకున్నాడు, నువ్వు మాదిరినే.
నమ్మ ఇట్లా కదా, ఇట్లా కదా.
అదే చూడండి అక్కడ తల.
నానమ్మ నిన్ను కూడా లేపే ఇంతే కష్టపడతా తెలుసా నేను.
నిన్ను లేపే కష్టపడతా తల్లి, నేను లేపే నేను లేస్తాను, నువ్వే లేలేవు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో.
నేను కుంభకర్ణుడు
చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా మంది సండే రోజు చాలా హ్యాపీగా ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. చూడండి చుట్టూ కొండలు, మధ్యలో కుంభకర్ణుడు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అన్ని ఆట వస్తువులు అన్నీ ఉన్నాయి.
ఇక్కడ ఆడుకోవడానికి. ఇక్కడ కోతి చూడు నానమ్మ ఎంత బాగా పరిగెత్తుతుందో.
నేను నీ మాదిరినే కోతది. చూడండి కొండల మధ్యలో పిల్లలందరూ ఆడుకోవడానికి, సండే కదా ఈరోజు, ఇక్కడ పిల్లలంతా ఆడుకుంటున్నారు.
సర్లే అన్నీ నా నిలవడం చేయదు.
చూడండి పిల్లలు ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయండి ఇక్కడ. తప్పకుండా మీరు హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ వెళ్ళేటప్పుడు ఇక్కడికి వచ్చి చూడండి. హైవేలోనే ఉంటుంది మామూలుగా. అక్కడ బోర్డు కూడా ఉంటుంది ఎక్కడ అనేది.
నానమ్మ నానమ్మ
ఇది పెనగొండలో ఉంటుందండి.
నానమ్మ
మీకు ఇంకొకసారి గహన్ మహాలు, మా ఊరి అందాలన్నీ చూపిస్తానండి. ఇప్పుడు కుంభకర్ణుడు.
నానమ్మ, అది ఏంది గుర్రమా?
గుర్రమా?
అది గాడిదే గుర్రమా?
గుర్రమే. ఏయ్ గాడిద కాదు, గుర్రము, కోతి గుర్రము.
ఓకే.
చూడండి ఇక్కడికి తప్పకుండా రాండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
నాకు గాడిదకి గుర్రం తేడా.
ఇక్కడ పక్కనే రెస్టారెంట్ ఉంటుంది, మగవాళ్ళు బాగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకు ఫుడ్, ఐస్ క్రీము ప్రతి ఒక్కటి ఉంటాయి. ఫుడ్ కూడా ఏమి ఇబ్బంది ఉండదు. తప్పకుండా వచ్చి
నైట్ టైం ఇంకా బాగుంటుంది ఇక్కడ.
నైట్ టైం ఇంకా బాగుంటుంది. అంటే నైట్ టైం కుంభకర్ణం దగ్గర ఏం బాగుండదు, రెస్టారెంట్లో బాగుంటుంది అంతే. ఇక్కడికి తప్పకుండా రండి.
అదే చూడొచ్చు బాగా.
మెయిన్ పక్కన ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఆయన దర్శించుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఎక్కడ ఆంజనేయ స్వామి?
కొద్దిసేపు మీరు వెళ్ళేటప్పుడు ఒక 10 minutes చూసి వెళ్ళండి ప్లీజ్.